Hi friends, design your goal YouTube ఛానల్కు స్వాగతం. Government of Andhra Pradesh medical recruitment board నుంచి కాంట్రాక్ట్ ప్రాతిపదికన మెడికల్ ఆఫీసర్స్ మరియు స్టాఫ్ నర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు 27 ఫిబ్రవరి 2024న రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు కింద మెన్షన్ చేసిన వెబ్సైట్లో ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మెడికల్ ఆఫీసర్స్ మరియు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ నుంచి అప్లికేషన్స్ అయితే కోరుతున్నారు. ఇది అర్బన్లో ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అయిన యూపీహెచ్సిలో ఉంటుంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో ఎన్హెచ్ఎం అయిన నేషనల్ హెల్త్ మిషన్ అండర్లో ఉంటుంది. ఈ జాబ్స్కు మనం ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటి యొక్క అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నట్లయితే apmsrb.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి డేట్స్ చూసుకున్నట్లయితే 28 ఫిబ్రవరి 2024 10:30 గంటల నుంచి 10 మార్చి 2024 రాత్రి 11:59 వరకు ఆన్లైన్లో అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటి యొక్క మొత్తం వేకెన్సీస్ చూసుకున్నట్లయితే 159. పోస్ట్ వైజ్ క్వాలిఫికేషన్స్ మరియు పే ఎలవెన్స్లు చూసుకున్నట్లయితే మెడికల్ ఆఫీసర్ పోస్టులు మొత్తం 102 ఉన్నాయి. వీటి యొక్క శాలరీ చూసుకున్నట్లయితే 61,960. ఇవి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటుంది. వీటి యొక్క క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఎంబీబీఎస్ డిగ్రీతో పాటు ఏపీఎంసీ అప్డేటెడ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే అయి ఉండాలి. స్టాఫ్ నర్సెస్కి సంబంధించిన వేకెన్సీస్ చూసుకున్నట్లయితే టోటల్గా 87 ఉన్నాయి. వీటి యొక్క శాలరీ చూసుకున్నట్లయితే 27,675. ఇది కూడా మనకు కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటుంది. వీటి యొక్క క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే గవర్నమెంట్లో గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూషన్స్లో జనరల్ నర్సింగ్ మరియు బీఎస్సీ నర్సింగ్ అయితే చేసి ఉండాలి. ఈ పోస్టుకి సంబంధించిన సర్టిఫికెట్స్ అయితే ఏపీ నర్సింగ్ మరియు మిడ్వైఫరీ కౌన్సిల్లో లేటెస్ట్గా రెన్యువల్ అయితే చేసుకుని ఉండాలి. వీటి యొక్క ఏజ్ చూసుకున్నట్లయితే అప్పర్ ఏజ్ లిమిట్ ఏమొచ్చి మనకు 42 సంవత్సరాలు. ఓసీ వాళ్ళకు ఈ నోటిఫికేషన్లో ఇచ్చిన నాటికి 42 సంవత్సరాలు అయితే పూర్తి కాకూడదు. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 47 సంవత్సరాలు, డిజేబుల్డ్ పర్సన్స్కు 52 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్కు 50 సంవత్సరాలు అయితే ఉండాలి. వీటి యొక్క సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే టోటల్గా 100 మార్క్స్ ఉంటుంది. ఇందులో 75% మార్కులు ఏమొచ్చి క్వాలిఫైయింగ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి సంబంధించి ఉంటుంది. 10 మార్క్స్ వెయిటేజ్ మనకు కంప్లీట్ చేసిన క్వాలిఫికేషన్ సంవత్సరం ఆధారంగా ఉంటుంది. 15 మార్క్స్ ఏమో వచ్చి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేసిన సర్వీస్ ఆధారంగా ఉంటుంది. ట్రైబల్ ఏరియాలో పనిచేస్తే 2.5 మార్క్స్ ఉంటుంది. రూరల్ ఏరియాలో చూసుకున్నట్లయితే 2 మార్క్స్ ఉంటుంది. అర్బన్ ఏరియాలో సర్వీస్ చేసినట్లయితే 1 మార్క్ అయితే వెయిటేజ్ అయితే ఉంటుంది.
ఈ జాబ్స్కు మనం ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటి యొక్క ఆన్లైన్ అప్లికేషన్కు స్టార్టింగ్ తేదీ చూసుకున్నట్లయితే 28 ఫిబ్రవరి 2024 నుంచి 10 మార్చి 2024 రాత్రి 11:59 వరకు ఆన్లైన్లో అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటి యొక్క అప్లికేషన్కి సంబంధించిన ఫీజు మరియు వాటి వివరాలు చూసుకున్నట్లయితే మెడికల్ ఆఫీసర్స్కు ఓసీ వాళ్ళకు 1000 రూపాయలు అంటే ఓపెన్ కేటగిరీ, బీసీ మరియు ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ మరియు ఎక్స్ సర్వీస్మెన్ మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 500 రూపాయలు మెడికల్ ఆఫీసర్స్కి అయితే ఫీజు ఉంటుంది. స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించి ఓపెన్ కేటగిరీ వాళ్ళకు 600, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ మరియు ఎక్స్ సర్వీస్మెన్తో పాటు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 400 రూపాయలు ఆన్లైన్లో అయితే నెట్ బ్యాంకింగ్ మరియు డెబిట్ కార్డ్ మరియు క్రెడిట్ కార్డ్ ద్వారా ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్స్కు సంబంధించి మనం అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే latest passport size photo, SSC marks memo, qualifying examination certificates మరియు valid APMC registration certificate, 4th to 10th study certificates, disabled persons అయితే సదరం సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోతే ఓపెన్ కేటగిరీ కింద కన్సిడర్ చేస్తారు. మీకు ఏదైనా సర్వీస్ ఉంటే ఆ సర్వీస్ సర్టిఫికేట్తో పాటు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. టోటల్ వేకెన్సీస్ మీకు డిస్ప్లే చేయటం జరుగుతుంది. ఈ వీడియోను పాజ్ చేసి చెక్ చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రికమెండ్ అయితే అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. Don't forget to subscribe. Thanks for watching.